హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు చాలా తక్కువగా వచ్చినాయి. అయితే రేట్ అయితే కొద్దిగా డౌన్ అయితే కావడం అయితే జరిగింది. అందుకు కారణం వచ్చేసి ఢిల్లీ మార్కెట్ లేకపోవడమే అని చెప్పేసి అంటున్నారు. అలాగే అనంతపురం మార్కెట్ కూడా బంద్ అన్నారు. ఫోన్ చేసి అడగడం అయితే జరిగింది మనకు తెలిసిన వాళ్ళు. అయితే లేదు, మార్కెట్ అయితే బంద్గా లేదు, కాయలు అయితే వచ్చినాయి నిన్న. ఈరోజు అయితే పాట అయితే పాడుతున్నారు. కాకపోతే మార్కెట్ చాలా డౌన్గా ఉండడం వల్ల వ్యాపారస్తుల్ని కాయలు పీక్ రావద్దని మాత్రమే చెప్పారంట. మార్కెట్ నుంచి వచ్చిన సమాచారం ఇది. రైతులైతే పీక్కొని పోతున్నారు. వేసిన కాడికి వేస్తారేమో, రేట్లు పెద్దగా పడకపోవచ్చు. ఢిల్లీ మార్కెట్ ఓపెన్ అయితే కొద్దిగా బాగుంటుంది. ఇక మార్కెట్ అయితే డౌన్గా ఉందని ఉండడం వల్ల వ్యాపారస్తులకైతే కాయలు అయితే ఇప్పుడు పీకద్దని అన్నారనే మాట వినిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్కెట్కి రెండు వందల యాభై టన్నులు అయితే వచ్చినాయన్నారు. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు పదమూడు వేలతో నుంచి ఈరోజు స్టార్ట్ అయిందంట మార్కెట్ రేటు. టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల ఎనిమిది వందల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగిందట. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమన్నా తెలిస్తే సాయంత్రంలోగా వీడియో అయితే ఈరోజు అయితే ఖచ్చితంగా అయితే చేస్తాను. ఇప్పటికైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.